అందరికీ నమస్కారం అండి. ఆమదాలవలస నియోజకవర్గ MLA గారు అయినటువంటి గౌరవ కూన రవికుమార్ గారికి, అలాగే ఎచ్చెర్ల నియోజకవర్గ MLA గారు అయినటువంటి గౌరవనీయులు నడికుడి ఈశ్వరరావు గారికి మధ్య జరిగినటువంటి ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో ఒక సంచలనమైనటువంటి ఆరోపణ బీజేపీ MLA గారు అయినటువంటి ఈశ్వరరావు గారు కూన రవికుమార్ గారి మీద చేయడం జరిగింది. జనరల్గా ఎచ్చెర్ల నియోజకవర్గం అలాగే ఆమదాలవలస నియోజకవర్గం పక్క పక్కనే ఉంటాయి. ఈ బీజేపీ MLA గారు చేసినటువంటి ఆరోపణ ఏంటంటే, ఈ యొక్క గ్రావెల్ క్వారీ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తులకి కూన రవికుమార్ గారు అండగా ఉండి ఈ క్వారీని అక్రమంగా తరలిస్తున్నారనేటువంటి సంచలనమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. నిజంగా ఇందులో వాస్తవం ఎంత ఉందన్నది మాలాంటి వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ వాస్తవంగా కూన రవికుమార్ గారి వ్యక్తిత్వం ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం అండి. ఎందుకు అంటే గత నెలలో జరిగినటువంటి రాష్ట్రం మొత్తం సంచలనంగా మారేటటువంటి కేజీబీవి ప్రిన్సిపల్ మేడం సౌమ్య గారి మీద వచ్చినటువంటి ఆరోపణలు, కూన రవికుమార్ గారి మీద వచ్చినటువంటి ఆరోపణలు రాష్ట్రం మొత్తం కూడా చర్చించుకున్నటువంటి సందర్భం అండి. మరి ఇప్పుడు మళ్ళీ కూన రవికుమార్ గారిని అలాగే ఎచ్చెర్ల MLA Eswararao గారు అసెంబ్లీ సమావేశాల్లోనే కూన రవికుమార్ గారి గురించి మాట్లాడడం అనేది ఇది కూడా రాష్ట్రం మొత్తం కూడా చర్చనీయ అంశం అవుతున్నటువంటి అంశంగానే చెప్పాలండి. వాస్తవంగా ఇక్కడ కూన రవికుమార్ గారి విషయంలో ఎందుకు ఇంత కాంట్రవర్సల్ అవుతుంది ప్రతి విషయంలోనూ అన్నది ఒకసారి మనం ఆలోచిస్తే, కూన రవికుమార్ గారు స్వతహాగానే తన వ్యక్తిత్వం కొద్దిగా చాలా అగ్రెసివ్ మైండ్ సెట్ అండి. ప్రజలు లేదా నాయకులు లేదా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తులు ఏమి మాట్లాడినా కూడా వెంటనే ఆయన కౌంటర్ ఇవ్వడం జరుగుతుంది. కౌంటర్ ఇవ్వడం అన్నది సహజంగా రాజకీయాల్లో జరుగుతుంది. కాకపోతే ఈయన చాలా అగ్రెసివ్గా మాట్లాడేటువంటి మాటలు, ఆ మాటలు జనాల్లోకి స్పష్టంగా వెళ్ళిపోతాయండి. స్వతహాగానే కూన రవికుమార్ గారు ప్రతిపక్షం మీదో లేకపోతే మాలాంటి వ్యక్తుల మీదో ఆయన ఎలాగైనా మాట్లాడొచ్చు, తప్పులేదు. కానీ ప్రజల పట్ల లేదా ప్రజలు పబ్లిక్ డొమైన్లో మాట్లాడుతున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా మన మాట నోటి నుండి వచ్చే మాట ఉండాలండి. ఎందుకంటే మీరు మాట్లాడే ప్రతి మాట కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి చాలా మంది వ్యక్తులు గమనిస్తుంటారు. మీకు ఓటేసిన వ్యక్తులు అయి ఉండొచ్చు, అందులో ప్రజా నాయకులై ఉండొచ్చు, లేదా సౌమ్యులై ఉండొచ్చు, ఎవరైనా కూడా. మరి మీరు అంత పౌరుషమైనటువంటి పదజాలం ఉపయోగించడం వల్ల మీరే చెడ్డైపోతారు తప్ప, ఇప్పుడు ఎవరైనా, ఇప్పుడు మాలాంటి వ్యక్తులు ఏదైనా ఒక ఇష్యూ బేస్ చేసుకొని ఇందులో తప్పు జరుగుతుంది అని చెప్పేటప్పుడు అందులో నిజంగా తప్పు జరుగుతుందా లేదా సమీక్ష చేసుకోవాల్సినటువంటి బాధ్యత MLA గారి మీద ఉంటుంది.
ప్రజల తరపున లేదా ప్రజలు అందరూ అడగలేకపోవచ్చు, మాలాంటి వాళ్ళు ఎవరైనా ఒకరో ఇద్దరు అడుగుతాం. అడిగేటప్పుడు మీరు అందులో నిజంగా వాస్తవం ఉందా లేదా అని సమీక్ష చేసుకోవాల్సినటువంటి బాధ్యత మీకు ఉంటుంది. నిజంగా అందులో మీకు తప్పు లేదు అనుకోండి, మీరు ధైర్యంగా చెప్పొచ్చు. దాన్ని చెప్పే విధానంలో కూన రవికుమార్ గారు చేస్తున్నటువంటి తప్పిదం ఏంటంటే పరుషమైనటువంటి పదజాలం వాడడం, నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడేస్తారు రవి గారు. అది చాలా రాజకీయాల్లో అది చాలా బ్యాడ్ కల్చర్గా ఉంటుందండి. మీరు సమాధానం చెప్పేటప్పుడు చాలా హుందాగా సమాధానం చెప్పాలి. మీడియాతో మాట్లాడుతున్నప్పుడు కానీ నాయకుల మీద మీరు చేస్తున్నటువంటి ఆరోపణల విషయంలో చాలా కాంట్రవర్సల్ ఉందండి రవికుమార్ గారి మీద. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో గత నెలలో జరిగినటువంటి కేజీబీవి ప్రిన్సిపల్ అయినటువంటి డాక్టర్ మేడం సౌమ్య గారి మీద వచ్చినటువంటి ఆరోపణలు విషయంలో ఆయన ఎంత పరుషమైనటువంటి పదజాలం ఉపయోగించారో మనందరం చూసాం. అంత అవసరం లేదన్నది నా అభిప్రాయం అండి. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలుగా ఏదైనా తప్పులు జరిగితే ఎవరైనా చెప్తే మీరు దాన్ని పాజిటివ్గా తీసుకొని అందులో వాస్తవం ఉందా, ఒకవేళ నిజంగా వాస్తవం ఉంటే దాన్ని సరిదిద్దుకోవడానికి కూడా మీకు చక్కటి అవకాశం ఉంటుంది. మరి అలా కాకుండా మీరు ఈ నోటికి ఎంత మాట వస్తే అంత మాట ప్రజలకి విసిరేస్తారు. అలాగే నాయకుల మీద సీరియస్ అయిపోతుంటారు, లేదా ప్రజల మీదే సీరియస్ అయిపోతుంటారు. మీరు చెప్పిందే వాస్తవం, మీరు చెప్పిందే ప్రజలు నమ్మాలంటే అది అవదండి. మీరు కేవలం ఓట్లేస్తే గెలిచినటువంటి నాయకులే, ప్రజలు ఓట్లేస్తే గెలిచినటువంటి నాయకులే. రేపు అవసరం అనుకుంటే అదే ప్రజలు ఓట్లు వేయకుండా మిమ్మల్ని దించేయవచ్చు కూడా. ఇక్కడ అల్టిమేట్ గా ప్రజల పరిపాలన, ఇది ప్రజాస్వామ్యం అండి. ఇక్కడ నాయకులు అఫ్ కోర్స్ ఇప్పుడు ఏంటంటే రాజకీయాలు ఎలా అయిపోయాయంటే మేము ఏదో భగవంత్ స్వరూపులంగా నాయకులు ఊహించుకుంటున్నారు, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ లేదా ముఖ్యమంత్రులు కానీ ప్రధానమంత్రులు కానీ. వాస్తవంగా మీరేం భగవంత్ స్వరూపులు కాదండి. జనరల్ గా ప్రజలు ఓట్లేస్తే గెలిచినటువంటి వ్యక్తులే రాజకీయ నాయకులు, ప్రజా సేవకులు మాత్రమే మీరు, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ప్రజలు ఓట్లేస్తే గెలిపించినటువంటి వ్యక్తులు మీరు. అంతే తప్ప ప్రజల్ని మీరు ఇబ్బంది పెట్టేసే స్థితికి వస్తే రేపు అదే ప్రజలు మిమ్మల్ని దించేస్తారు కూడా. ఇది నాయకులు, ప్రతి ఒక్క నాయకులు కూడా అర్థం చేసుకోవాలండి. ఎందుకంటే ఎక్స్క్లూజివ్లీ ఆమదాలవలస నియోజకవర్గ MLA గారి పట్ల వస్తున్నటువంటి ఈ ఆరోపణలు నిజంగా ఆయనకి చాలా ఇబ్బంది పెట్టే అంశాలండి. ఎందుకంటే ప్రజలు ఆలోచిస్తారు ప్రతి ఇష్యూ మీద కూడా. అన్ని విషయాల్లోనూ మనకు పాజిటివ్ వచ్చేస్తుంది అనుకోవడం చాలా తప్పు. ఎందుకంటే గత ప్రభుత్వం తీసుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మేము అద్భుతంగా పరిపాలించామనే వాళ్ళు అనుకున్నారు. కానీ ప్రజలు మాత్రం 11 సీట్లకే పరిమితం చేశారు. అలాగే మీరు మేమేదో అద్భుతాలు సృష్టిస్తున్నామని చెప్పేసి మీరు అనుకుంటే అయిపోదు. ఆ పాజిటివిటీ అనేది ప్రజల్లో రావాలి. మీ పట్ల అంటే MLA గారి పట్ల కానీ ప్రజల నాయకుల పట్ల కానీ ఆ పాజిటివిటీ ప్రజల నుంచి రావాలి. ఒక్కసారి ప్రజలు డిసైడ్ అయితే మీరేం చేయలేరండి రాజకీయ నాయకులు. అందుకు దానికి ప్రజలకు అనుకూలంగానే మీ పరిపాలన కానీ మీ ప్రవర్తన కానీ ఉండాలి. అంతే తప్ప ప్రజల్ని ఇబ్బంది పెట్టే పనులు ఏది చేసినా కూడా మీరు ఇబ్బంది పడతారన్నది గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఆమదాలవలస నియోజకవర్గంలో ఇసుక మాఫియా చాలా పెచ్చివీగిపోతుందండి. చాలామందికి తెలిసినటువంటి విషయమే. ఎవరైనా ఒకరో ఇద్దరో గట్టిగా మాట్లాడిన వాళ్ళకి మీరు బెదిరించేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి చాలా మంది కూడా వాపోతున్నారు. చాలా మంది కంటనీరు పెట్టుకున్నటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అంత అవసరం లేదు. మీరు అద్భుతమైనటువంటి పరిపాలన అందించగలిగేటువంటి శాఖశక్తిత, రాజనీతిజ్ఞత మీ దగ్గర ఉంది. పరిపాలించండి. మీకు 5 ఇయర్స్ టెన్యూర్ మీకు ప్రజలు మంచి మెజార్టీతో గెలిపించారు. ఈరోజు ఆమదాలవలస నియోజకవర్గంలో మొట్టమొదటిసారి 35,000 మెజార్టీతో గెలిచినటువంటి గౌరవ MLA గారు మీరు. మీకు ఎంత బాధ్యత ఉంటుంది ఆమదాలవలస ప్రజల పట్ల, ఎంత హుందాగా మీరు మీ ప్రవర్తన ఉండాలి. నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే దయచేసి క్షమించాలి టీడీపీ నాయకులు కానీ, ఎందుకంటే ఇది ఆవేదన. నేను చెప్తున్నటువంటి మాటలో వాస్తవాలు మీరు గ్రహించగలిగితే మీకే మంచిదండి. ఇప్పుడు నేను ఏదైనా విమర్శించానంటే అదేం వ్యక్తిగతంగా విమర్శ కాదండి. మీ పార్టీ బాగుండాలి, మీరు రేపు మళ్ళీ MLAగా గెలవాలంటే మీరు చేస్తున్నటువంటి తప్పులను తెలుసుకోవాల్సినటువంటి అవసరం మీకు ఉందా లేదా? ఇది ఒకసారి టీడీపీ పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి ఈ మాటల్ని నెగిటివ్గా తీసుకోవద్దు. మళ్ళీ రేపు ఏంటంటే నా మీద నన్ను కూడా రేపు ట్రోల్ చేసే అవకాశం ఉంది. ట్రోల్ చేసినా ఇబ్బంది లేదు. ఏమైనా వ్యక్తిగతంగా నా మీద ఏమైనా అటాక్ చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. చాలా మంది మీద జరిగింది. ఓకే, ఆ పరిస్థితి వస్తే ఎంతవరకు వెళ్ళాలో నేను వెళ్తాను, అది వేరే సెకండరీ. ఎందుకంటే నాకు టీడీపీలో పెద్ద స్థాయి వ్యక్తులతో కూడా పరిచయాలు ఉన్నాయి. అవసరం అనుకుంటే నేను నారా లోకేష్ స్థాయికి కూడా వెళ్ళగలిగేటువంటి వ్యక్తినే, నేనేం చిన్న స్థాయి వ్యక్తిని కాదు. ఓకే, అది సెకండరీ. బట్ మేము ఏదైనా మంచి చెప్తే ఆ మంచిని తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలన్నది నా అభిప్రాయం అండి. అందరికీ నమస్కారం. దయచేసి నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి అండి. అందరికీ నమస్కారం.